సినిమా ఓపెనింగ్ అనమాట. ఈ ఓపెనింగ్కి విచ్చేసినటువంటి మా నాగబాల గారికి, మా ప్రొడ్యూసర్ గారికి, ఫస్ట్ సినిమాకి వీళ్ళిద్దరూ మాకు లక్కీ హ్యాండ్ అండి. ఇట్లు మీ సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇక్కడే జరిగింది. వాళ్ళిద్దరూ వచ్చారు, మమ్మల్ని ఆశీర్వదించారు. సినిమా అనుకున్నది అనుకున్నట్టు సక్సెస్ అయ్యాం. వెంటనే ఇంకా మా హరీష్తో చెప్పాను, ఇక నెక్స్ట్ ప్రాజెక్టు స్టార్ట్ చేసి ఇండస్ట్రీలో ఒక మోత మోగేటట్టుగా చేయాలని చెప్పాను. అలాగే స్క్రిప్ట్ మీద కూర్చుని ఒక పర్ఫెక్ట్ స్క్రిప్ట్ని మేము రెడీ చేసుకుని దీనికి ఎవరెవరైతే ఆర్టిస్టులు బాగుంటారని సెట్ చేసి అంతా కూడా మా లక్కీగా ఏంటంటే మా హీరో గారు ఆయన సుమన్ గారు చక్కగా మంచి హీరో గారు, మంచిగా ఆయన నేను స్క్రీన్ మీద చూసిన దానికన్నా బయట ప్రజెన్స్ ఎక్సలెంట్గా ఉంది. కరెక్ట్ యాప్ట్ అనుకున్నాం మేము మా మూవీకి. ఆయన చక్కగా ఈ సినిమా స్క్రిప్ట్ వినంగానే ఫస్ట్ సిట్టింగ్లోనే ఆయన చాలా ఎగ్జైట్ అయ్యి నిజంగా ఫస్ట్ చెప్పిన ఫస్ట్ నెరేట్ చేసిన విధానం బాగా నచ్చి మా హరీష్ గారితో ఓకే అని ఈ సినిమాకి ముందుకెళ్ళడం జరిగింది. ఈ సినిమాని ఇట్లాగే చక్కగా సక్సెస్ఫుల్గా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించడానికి కూడా బాలరాజు గారు, మా ప్రొడక్షన్ మేనేజర్ గారు, మా పిఆర్ఓ గారు మాకు ఇంత సహాయ సహకారాలు అందించి మీరందరూ కూడా వచ్చి మీడియా మిత్రులు ఈ సినిమాని మంచి హైప్కి తీసుకెళ్లాలండి. ఈ రోజు నుంచే పబ్లిక్లోకి వెళ్ళిపోవాలి. ఇట్లాగే ప్రతి సిచ్యువేషన్లోనూ ప్రతి ఒక్క ఏదో ఒక రకమైనటువంటి ఫంక్షన్ లాగా చేసి ఈ సినిమా విడుదలయ్యే రోజుకి ఆడియన్స్ అందరికీ రీచ్ అయ్యేలా చేయాలనేది మా గోలు. దానికి అందరికన్నా ముందు మీ అందరి సహకారం కావాలండి. మీడియా మిత్రుల్ని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మీకు నమస్కారం కూడా చేస్తున్నాను. ఏం చేసినా మీరే చేయాలి. మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాము, మిగతా అది 50% మీదే మొత్తం భారం బాధ్యత కూడా. అది మీరు మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.